నమస్కారం అండి, నా పేరు వినుకొండ శిరీష, గొల్లప్రోలు టౌన్, పిఠాపురం నియోజకవర్గం. ఈరోజు రేపు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర కొనసాగిస్తున్నారు. సో మొట్టమొదటిగా మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఒక సీఎం క్యాండిడేట్ అయ్యండి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు ఆయన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయన వస్తున్నారన్న భయంతోనే ఆయన వస్తాను అని చెప్పేసి ఒక్క మాట చెప్పినందుకే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అప్పటికప్పుడు ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తాడు. అది కాకుండా ఇప్పుడు మళ్ళీ ఆయన ఇక్కడ పోటీ చేస్తున్నారని చెప్పి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యే క్యాండిడేట్లని ఇక్కడ ఇన్ఛార్జ్ కింద వేశారు. ఇక్కడ మీరు పాలన చేసుకుంటే మిగిలిన నియోజకవర్గాల్లో మీ పాలన ఎవరు చేసుకుంటారండి? అంత భయం ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటి రాజకీయం మీరు చేస్తున్నారు? మాకు అదే మాకు అదైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చిన ఇక్కడ ఉన్న మా గీత గారు చెప్తున్నారు కదా, ప్రజల మధ్యలో ఉంటాను, ఒక ఆడపడుచుని నేను మీ అందరి మధ్యలోనే ఉంటాను, మీ సమస్యలన్నీ తెలుసుకుంటానని చెప్పి. ఆడవాళ్ళ సమస్య ఆడ ఒక ఆడవాడ ఉండి ఆడవాళ్ళ సమస్య ఆవిడ తెలుసుకోలేకపోతుంది. ఎంపీ అయిన తర్వాత ఆమె ఎక్కడ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడా కనిపించలే. ఆమె ఏం చేసిందో ఎవరికైతే ఏం తెలియదు. ఇప్పటి వరకు ఎంత వర్క్ చేసింది, ఏం చేసింది అనేది అడిగితే ఎవరు ఏ సమాధానం ఉండదు. ఒక ఇక్కడ ఎమ్మెల్యే అయి ఉన్న పెండెం దొరబాబు గారు కూడా అంతే అండి. ఆయన కూడా అసలు ఎమ్మెల్యే నెగ్గిన తర్వాత ఆయన ఎక్కడా కనిపించలేదు. ఏదన్నా కార్యక్రమం అంటే ఎవరన్నా పిలిస్తే రావడం, భోజనం చేయడం, వెళ్ళిపోవడం, ఇంతవరకే వాళ్ళు చేసిన పని అయితే. అంతకుమించి వాళ్ళు అయితే ఏం చేయలేదు. వాళ్ళు ఇక్కడ ఏం చెయ్యట్లేదని చెప్పేసి నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలను తీసుకొచ్చి ఒక్క పిఠాపురంలోనే పాలిటిక్స్ చేద్దామని చెప్పేసి చూస్తున్నారు. అంటే ఒక్కగా ఒక ఎంపీ క్యాండిడేట్ అయినా ఒక ఆవిడ ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే పోటీ చేస్తుంది, ఆవిడ సరిపోవట్లేదు. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పోటీ చేస్తున్నాడు, ఆవిడ సరిపోవట్లేదు. ముద్రగడ పద్మనాభం గారు వస్తున్నారు, ఆయన సరిపోవట్లేదు. వీళ్ళెవరో కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వచ్చి ఇక్కడ పోటీ, ఎక్కడ ఇన్ఛార్జీల కింద చేసి ఇక్కడ పవన్ గారికి వ్యతిరేకంగా నిలబడదాం అనుకుంటున్నారు. కానీ ఇవేవి మీకైతే అవ్వవు. ఎందుకంటే ఇది వన్ సైడ్ అయిపోయింది పిఠాపురం మొత్తం. మీ పాలన చూసి, మీ రాక్షస పాలన చూసి ఈ రోజు అన్న రోజు మీ అందరి మీద ప్రజలకైతే చాలా అయితే చాలా చిరాకు వచ్చిందండి. ఫస్ట్ టైం మీ ఇలాంటి ఇలాంటి పాలన నుంచి మిమ్మల్ని అందరినీ తరిమి కొట్టడానికే మా కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేద్దామని చెప్పేసి ఇక్కడ నిలబడ్డారు. మీ అందరినీ తరిమి కొట్టి ఒక ఎంపీ అవ్వచ్చు, ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు, రెండింటిని గెలిపిస్తాము. రెండింటిని గెలిపించి మేమేంటనేది మీకు చూపిస్తామండి.